Pemmasani Chandrasekhar గారు ఆ, గుంటూరు ఎంపీగా ఉన్నారు, ప్లస్ కేంద్ర మంత్రి. ఆయనది కడప అంటారు, కడప వాసి అంటారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం సార్ ఇది?
నూటికి నూరు రూపాయలు
ఉమ్,
గండికోట సామ్రాజ్యానికి వారసుడు ఆయన.
ఓకే.
వాళ్ళ పూర్వీకులు గండికోటను పెమ్మసాని వెంకటపతి నాయుడు వాళ్ళ వంశానికి ఆడ మూల పురుషుడై పరిపాలిస్తే, ఆయన కొడుకులు పెదతిమ్మానాయుడు, చిన్న తిమ్మానాయుడు, బంగారు తిమ్మానాయుడు, రామలింగానాయుడు, ధర్మానాయుడు, పెమ్మసాని వాళ్ళంతా వీళ్ళంతా మూడు వందల సంవత్సరాలు పరిపాలించారు.
ఉమ్, ఓకే. ఆహా.
పదిహేడు వందల పదహారు వందల యాభై రెండులో గోల్కొండ సేనాధిపతి
ఓకే.
మీర్ జుల్మా ససైన్యంగా వచ్చినాడు. వేలాది మంది, లక్ష మంది సైన్యాన్ని తీసుకొని దండయాత్రకు
ఉమ్,
మూడు నెలలు ఆ శత్రు దుర్భేద్యమైనటువంటి కంచుకోట కంటే బలమైంది గండికోట, దాన్ని ఛేదించలేకపోయినాడు.
ఉమ్, గండికోట.
అప్పుడు ఏం చేసినాడు, వాళ్ళ ఆడబిడ్డ భర్త ఉన్నాడు
ఓకే.
సాయపునేని narasimha naidu అని వాళ్ళ అల్లుడు, అంటే రామలింగ నాయుడు, పెమ్మసాని తిమ్మానాయుడు వాళ్ళ చెల్లెలు గోవిందమ్మని చేసుకున్నాడు.
ఓకే. ఉమ్,
అతను ఎవరి సంబంధం అంటే దూపాటి రాజవంశం. దూపాటి అంటే పొదిలి ఆ ఏరియా వచ్చది.
ఓకే.
వాళ్ళ దగ్గర పొదిలోడు ఉన్నాడు లింగన్న అని ఒక బ్రాహ్మణుడు, నల్లటి బ్రాహ్మణుడు, ఆజానుబాహుడు, పితూరీలు చెప్పడంలో, అబద్ధాలు సృష్టించడంలో, మోసంలో, అన్ని దాంట్లలో సిద్ధహస్తుడు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు రాజ్య బహిష్కరణ చేశారు.
ఎవరి సార్?
వాళ్ళు దూపాటి రాజవంశీయులు.
ఓకే.
సాయపనేని narasimha naidu అంటున్నారు కదా, వాళ్ళ పూర్వీకులు.
ఓకే.
ఇక్కడికే వచ్చి మీర్ జుల్మా మీర్ జుల్మా ప్రాపకంలో కొల్లుడైపోయి ఇతన్ని లొంగ తీసుకున్నారు నరసింహనాయుని, సాయపనేని నరసింహనాయుని, గోవిందమ్మ భర్తను, పెమ్మసాని గోవిందమ్మ భర్తను పెట్టుకుని వాడు చంపేసినారు ఇద్దరు రంగంలో.
ఉమ్, ఓకే.
చివరిలో రియలైజ్ అయినాడు వాళ్ళతో కొల్లుడై.
ఓకే.
అప్పుడు గోవిందమ్మ ఖడ్గం తీసుకొని వీరవిహారం చేసి నరికేసింది దాన్ని. వాళ్ళ భర్తను నరికిన అబ్దుల్ నబీ అనే వాడిని సైనికుని కూడా శిరచ్ఛేదం చేసింది. ఆమె చనిపోయింది.
ఉమ్,
మళ్ళా తర్వాత ఏం చేసినాడు మీర్ జుల్మా, ఈ లింగన్న అందుకు మాయోపాయం పన్ని నీకు గుత్తికోట దుర్గం ఇస్తాం, బలమైన దుర్గమే దీని మాదిరే, ఎందుకు మేము నా మా నెలవంక జెండా పాతడమే మాది, ఎందుకు మూడు నెలలు అయింది, శత్రు దుర్భేద్యమైంది, నువ్వు లొంగకుండా ఉండవు, ఇది సరిపోతుంది, నీకు మర్యాద గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పాడు.
ఉమ్.
సరే అని కోటలో నుంచి పేటకు వచ్చినాడు. కోటలో పక్కన పేట ఉంటుంది, ప్రజలు ఉంటారు.
ఉమ్. ఓకే.
అక్కడికి వచ్చే అక్కడ మోసం చేసి హనుమత్ పేట, హనుమత్ గుత్తి అనేది చిన్న కోట ఇచ్చాడు. అప్పటికే ఆయన మీద విషప్రయోగం చేయించాడు లింగన్న.
ఓకే.
బట్టలు వేసుకుంటారు, బొబ్బలు బొబ్బలు పుట్టి
ఉమ్.
చనిపోతాడు. అది ఇంక అప్పటి నుంచి గంపలతో బంగారు వెండి ఇవన్నీ వేసుకొని, రాగి ఇట్లాంటివన్నీ వేసుకొని, పట్టు చీరలు ఇట్లాంటివన్నీ వచ్చారు.
ఉమ్.
అప్పటి నుంచి గండికోట కమ్మలు, గంప కమ్మలు అనేది ప్రఖ్యాతిగాంచింది. మొత్తం మూడు వందల సంవత్సరాలు పరిపాలించారు.
ఉమ్.
అనంతపురం జిల్లా మొత్తం, కడప జిల్లా మొత్తం, నెల్లూరు జిల్లాలో కొంత భాగం చాలా వరకు, ఒంగోలు, గుంటూరులో సత్తెనపల్లి, ఇవన్నీ ఒంగోలు జిల్లా అంతా అర్ధం పైన గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలో మొత్తం ఆరు జిల్లాలు పైన పరిపాలించినారు.
ఉమ్. ఉమ్.
మూడు వందల సంవత్సరాలు ప్రజారంజకంగా, జనరంజకంగా. విజయనగర సామ్రాజ్యంలో వీళ్ళు సామంతరాజులు అయినా కానీ సర్వస్వతంత్రులు.
ఓకే.
వీళ్ళకి టంకశాలు ఉండేది కోశాధికారం. వీళ్ళే స్వయంగా వీరభద్రుని ఫోటోతో బంగారు నాణ్యాలు, వెండి నాణ్యాలు నిద్రించేవారు, ముద్రించేవాళ్ళు. వీరి సైన్యం ఎనభై వేలు. వీరి సంవత్సరానికి రెవెన్యూ ఇన్కమ్ ఇరవై ఐదు లక్షలు ఆ రోజుల్లో. పది లక్షలు హంపి సామ్రాజ్యానికి పంపించేవాళ్ళు, మిగతాది ఇలా ఖర్చుకు పెట్టుకునేవాళ్ళు. వజ్రకరూరు, మునిపాడు ఇట్లాంటి పల్లెల్లో మంచి వజ్రాలు దొరికేటి. ఈ నుంచి తీసుకుపోయి పంపించే ఆడ వీధుల్లో పెట్టి అమ్మేవాళ్ళు హంపీలో.
ఉమ్.
అలేరామరాయలు కూడా కొన్నాళ్ళు ఇక్కడికి వచ్చి శ్రీకృష్ణదేవరాయలు అల్లుడు ఇక్కడే ఉన్నాడు. శ్రీకృష్ణదేవరాయలు తల్లి నాగులాంబ తరపున వీళ్ళకు చుట్టం, అత్యంత ప్రీతిపాత్రుడు వీళ్ళకు.
ఉమ్.
విజయనగర సామ్రాజ్యంలో అది రాయచూరు దండయాత్ర కానీ, గుల్బర్గా దండయాత్ర కానీ, అహ్మదాబాద్ దండయాత్ర కానీ, బీజాపూర్ దండయాత్ర కానీ ఈయన ససైన్యంతో పోయేవాడు.
ఉమ్.
ఈయన సైన్యానికి అవన్నీ దుర్గాలు అవన్నీ ఉన్నాయి హంపీలో కూడా. చేసి చీల్చి చెండాడేవాళ్ళు, అసమాన ధైర్యవంతులు. మళ్ళా ఆ రాజ్యం పతనమైన తర్వాత వచ్చేసినారు. ఒకటే చెప్పాడు ఆ చనిపోతా తిమ్మానాయుడు, మనం యుద్ధవీరులం, ఏ రాజు దగ్గరైనా ఆశ్రయం తీసుకొని సేనాధిపతులుగా కత్తి పట్టుకొని యుద్ధం చేయండి ధర్మంగా, మీకు అవకాశం రాకుండా మేము పల్చన చేస్తే మీరు మౌనంగా నిష్క్రమించండి, నిష్క్రమించి మన కులవృత్తింది నాగలి పట్టుకొని సేద్యం చేయండి అని ప్రాణం విడుస్తాడు.
ఉమ్. ఉమ్.
ఆ మూడు వందల సంవత్సరాల్లో వీళ్ళు ఇరవై ఒక్క గుడులు కట్టినారు.
ఉమ్.
ఎక్కడ? గండికోట ప్రాంతంలో. మాధవరాయ స్వామి టెంపులు, ఆంజనేయ స్వామి టెంపులు, రఘునాథ స్వామి టెంపులు, తాడిపత్రిలో చెన్నకేశవ స్వామిది, బుగ్గరామలింగేశ్వర స్వామిది, అవన్నీ వాళ్ళు కట్టిందే.
ఉమ్.
దానికి కావలసిన సమాచారం అంతా రాయలసీమ శాసనాల్లో, యాడికి శాసనాల్లో, తాడిపత్రి శాసనాల్లో, కమలాపురం శాసనాల్లో ఉంటుంది. ఆ రోజు కుట్ర చేసి చేసిన వాళ్ళల్లో కూడా మా వేముల మండలం అంతా కూడా ఇలా పరగణాలేకే ఉన్నది. ఇప్పుడు లింగం అనేవాడు చెప్తే కదా, లింగన్ అనే బ్రాహ్మణుడు, ఆడ వాళ్ళ మాంగారు బహిష్కరించి వీళ్ళు కూడా జైల్లో పెట్టి గండికోట ప్రభువులు కూడా బ్రాహ్మణుడని చంపకుండా వదిలేసినారు.
అవును.
అది మనసులో పెట్టుకొని మా వేములోని కూడా ఒకని వేముల బసవన్న అని విద్రోహి వాడు కూడా అట్లా మన దగ్గర విద్రోహులు కలిసి ఆ గండికోట సామ్రాజ్యాన్ని నాశనం చేసినారు.
ఉమ్. ఉమ్.
శత్రు దుర్భేద్యమైంది. మా కడప జిల్లా వాళ్ళే, మా కడప జిల్లాలోనే వాళ్ళు పుట్టినారు. వాళ్ళ పూర్వీకులు హరిహరరాయలు, బుక్కరాయలు వచ్చినప్పుడు ఆ వెంకటపతి నాయుడు, పెమ్మసాని వెంకటపతి నాయుడు వాళ్ళంతా వచ్చారు.
ఉమ్.
వాళ్ళు సర్వ స్వతంత్రులు, మిగతా సామంతరాజుల మాదిరి కాదు.
ఉమ్.
ఈ కోట పెట్టని కోట విజయనగర సామ్రాజ్యానికి. ఈ కోటే విజయనగర సామ్రాజ్యానికి గుండెకాయ. విజయనగర సామ్రాజ్యం తలకాయ అయితే ఇది శరీరం, అది రక్తం అయితే ఇది మాంసం, అది మాంసం అయితే ఇది ఎముకలు. ఎంతో విశ్వాసపాత్రులుగా, నమ్మకస్తులుగా ఉన్నారు. ఆ వంశానికి సంబంధించినటువంటి వాడే గండికోట కమ్మసాని, పెమ్మసాని కమ్మ ప్రభువులకు సంబంధించినటువంటి వాడే, ఆ కుటుంబ వారసుడే మా ఒకనాటి పరిపాలకులు, మా ఒకనాటి కమాండర్లు, మా ఒకనాటి సోల్జర్సు, మా ఒకనాటి రాజులు, వాళ్ళ వంశీయుడే Pemmasani Chandrasekhar.
ఫేమస్.
ఆ నుంచి పోయిన తర్వాత వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయినారు.
ఉమ్.
గండికోటను కేంద్రంగా చేసుకొని క్యాండీ శ్రీలంకలో రాజ్యం చేసినారు వాళ్ళు. అక్కడ కూడా ఆడ మదురై పోయి విశ్వనాథ నాయకుని దగ్గర సర్వ సైన్యాధిపతిగా పనిచేసినారు. గండికోటకు ఎనలేని ప్రాముఖ్యత ఉంది. రాయలసీమలో ప్రచార సాధనాలు లేవు కాబట్టి అంత ప్రాచుర్యం లేక రాకపోయి ఉండొచ్చు. మా బాధ్యత, మా ప్రభువు మాకు వచ్చినాడు, అతన్ని గౌరవించడం, ఆదరించడం. ఈరోజు ఆ గండికోటకు కూడా ఎవరైతే ముస్లింలు ఆ గండికోటలో ఉండే ఆలయాల విగ్రహాలన్నీ తొలగించినారో ఆయన ద్వారా విగ్రహాలు ప్రతిష్ఠించాలనేది మైలవరం మ్యూజియంలో ఉన్నాయి.
ఉమ్.
ఆ గండికోట యుద్ధానికి సంబంధించినటువంటి అవన్నీ అవన్నీ కోటలోనే పెట్టాలని, ఇరవై ఒక్క దేవాలయాలు పునరుద్ధరించాలని వాళ్ళు కట్టింటియే.
అనేది మా ఆలోచన. అదేగాక రాయలసీమకంతా సాగునీరు, త్రాగునీరు, ఇప్పుడు ఉక్కు ఫ్యాక్టరీ ఇస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
కొప్పర్తి పారిశ్రామిక కారిడార్ పెడతాడారు. ఈ రోడ్లు కానీ ఇంకా మరిన్ని పరిశ్రమలు పెట్టి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడము, మా చల్లని ప్రభువులు మా రాయలసీమను అభివృద్ధి చేస్తారని మేము అనుకుంటున్నాం.
ఉమ్.
మా కడప జిల్లా వాడు, మా కడప జిల్లా రక్తం, మా రాయలసీమ పౌరుషం. ఏ రోజైతే ఆడ విజయనగర చక్రవర్తులను వాళ్ళకు తోడుగా ఉండి బహమనీ సుల్తాన్లు ఉన్నందుకు గజగజ వణికించినారు.
ఉమ్.
కాబట్టి రేపైనా కానీ మేము అక్కడ చేయాలంటే మా Pemmasani Chandrasekhar ఉన్నా అంటే కడప జిల్లా మిగిలిపోయిన రెండు సీట్లు, కడప ఎంపీ సీటు కూడా ఆయన్ని పెట్టినా అంటే గెలవగలం, విజయ డంకా మోగించగలం. డంకా మీద రెండు చేతులతో కొట్టి, రెండు దెబ్బలతో కొట్టి, రెండు చేతులతో సగౌరవంగా దేవాలయం ముందు ఏ విధంగా ధ్వజస్తంభం ధీరోదాత్మకంగా నిలబడతాదో ఆ విధంగా ఆయన్నే పెట్టి కూడా కొట్టగలం అని మేము కోరుకుంటున్నాం, స్వాగతిస్తున్నాం. హృదయపూర్వకంగా సెంట్రల్ మినిస్టర్ అయిన దానికి మేము అభినందిస్తున్నాం, సంతోషపడుతున్నాం.